మన ఫోన్ ఉన్నదిలే పసారు లేదు నెలకొంటాం, మన ప్రాణాలను కాపాడే మన హెల్మెట్ మీద దృష్టి పెట్టాం. ఒకవేళ ఉన్నా అది పట్టుకెళ్ళాలని ఆలోచించాం. ఆ ఫోన్, ఆ హెల్మెట్ ఎక్కడ పెడతాం? ఇంట్లో ఎక్కడ మూలన పెడతాం. ఒకవేళ కూడా తెచ్చుకున్నా ఏ హ్యాంగ్లర్కో దేనికి తగిలిస్తాం. మన శరీరంలో అత్యంత విలువైన పార్టు తలని, ఆ తలని కాపాడేది హెల్మెట్ అని, ఆ హెల్మెట్ మీద ఉన్న ధ్యాస మరి ఏ ఇతరమే ఉండదు. మీరు ఇంటికి బయటకు వచ్చిన కాడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళేదాకా మా మనిషి ప్రాణాలతో రావాలి, ఆరోగ్యంగా రావాలి, సుఖంగా రావాలని మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి మీ ఆడవాళ్ళు, మీ తల్లిదండ్రులు కోటి దేవుళ్ళకి దండం పెట్టుకుంటారు. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, నా కొడుకు శుభ్రంగా ఇంటి రావాలని దండం పెట్టుకుంటారు. మీరు మాత్రం అసలు కనీసం మీ ప్రాణాల మీద ధ్యాస పెట్టరు. ఇంత శరీరంలో విలువైన పాటు తల, ఆ తలకి హెల్మెట్ తప్పనిసరి అనిపించుకోరు మీరు. అసలు ఫోన్ ఉన్నదో లేదో చూసుకుంటారు తప్పితే హెల్మెట్ ఉన్నదో లేదో చూడరు. అవునా కాదా? వీళ్ళందరికీ పెనాల్టీ వేయకు. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ కొని తీసుకొచ్చిన తర్వాత బండి ఇచ్చేయి. అంతవరకు హెల్మెట్ కొన్నామా? ఎవడో ఫోన్ మర్చిపోలేదు, కానీ హెల్మెట్ మాత్రం, హెల్మెట్ ఎవడడుగుతాడులే ఈ జగ్గయ్యపేటలోన హెల్మెట్ అవసరం ఏముందిలే, జగ్గయ్యపేటలో యాక్సిడెంట్ అవ్వదులే, మీరు హాస్పిటల్కి వెళ్ళండి, అమెరికా వెళ్ళండి. మీరు ఒకటండి, మన రోడ్డు మీద ప్రయాణం చేస్తున్నప్పుడు మీరు బండి డ్రైవ్ చేస్తున్నప్పుడు మీకే కళ్ళు తిరిగినాయి, మీకు ఏ బీపీ రైజ్ అయినాయి, మీ షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయినాయి, మీరే గబుకుని పడిపోవచ్చు.
J TV, Voice of Jaggayyapeta.